వందనాలండి. ఈరోజు June ఇరవై నాలుగు Hur పరిచర్య. ఈ Hur అనే పేరు చాలామంది విని ఉండకపోవచ్చు, ఎందుకంటే ఇతని పేరు రెండే రెండు సార్లు బైబిల్లో కనపడుతుంది నిర్గమకాండంలో. మరి నేను ఇప్పుడు మీకు జ్ఞాపకం చేస్తాను ఎక్కడుందో అతని పేరు. నిర్గమకాండం పదిహేడు పన్నెండులో మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ వైపు ఇంకొకటి ఆ వైపు అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉండెను. ఈ నేపథ్యం చూద్దాం. ఇజ్రాయేళ్లకు అమాలేయులు అమాలేకీయులకు యుద్ధం జరుగుతూ ఉంది. మోషే యవనస్తుడైన యెహోషువకు శత్రు సైన్యాన్ని ఎదుర్కొనుటకు యుద్ధభూమిలోకి పంపాడు. దగ్గరలో ఉన్న ఒక కొండపై నుండి యుద్ధ ప్రదేశము కనపడేటట్టుగా తాను నిలబడ్డాడు. ఇక్కడ యెహోషువ చేతిలోని కత్తి, దేవుని సన్నిధిగా సన్నిధికి గుర్తుగా ఉన్న మోషే కర్ర రెండు కలిసి పనిచేస్తున్నాయి. దేవుని చిత్తం నెరవేరుటకై ఇక్కడ దేవుని సార్వభౌమత్వము, మానవుని బాధ్యత కలగలిపి ఉన్నాయి. రెండు కలిసినప్పుడే విజయం వస్తుంది. అహరోను హూరులు మోషేతో పాటు కొండ శిఖరానికి చేరుకున్నారు. Hur పేరు బైబిల్లో ఇక్కడే మొదటిసారిగా చూస్తున్నాం. ఇంకొకసారి ఇదే గ్రంథంలో ఇరవై నాలుగు పద్నాలుగులో కూడా కనపడుతుంది. దేవుని సన్నిధిలో వేచి ఉండుటకు యెహోషువతో కలిసి తాను వెళ్తున్న సమయంలో ఇజ్రాయేళ్ల బాధ్యత అహరోను హూరులపై మోషే పెట్టాడు. Hur మొదటి దిన వృత్తాంతంలో రెండు పంతొమ్మిదిలో చెప్పబడిన కాలేబు కుమారుడైన అయ్యుండొచ్చు. నిర్గమకాండ ముప్పై ఒకటి రెండులో ప్రత్యక్ష గుడారంలో విచిత్రమైన పనులను చేసే చేసేదానికి ఎన్నుకోబడిన బెసలేలు తాతైనా అయ్యుండొచ్చని కొందరు అనుకుంటారు. కానీ సరైన రుజువులు లేవు. యూసుఫస్ అనే చరిత్రకారుడు ఆనాటి యూదుల నమ్మకం ప్రకారము అతను మిర్యాము భర్త అన్నాడు. మిర్యాము ఎవరో మనకు తెలుసు, అహరోను మోషేల అక్క. అమాలేకీయులతో జరుగుతున్న యుద్ధంలో తప్పక విజయం రావాలనే ఉద్దేశంతో అహరోను హూరులు మోషే పక్కన నిలబడి అతని చేతులను దృఢపరిచారు. మనం కూడా మన ఆత్మీయ నాయకుల చేతులను బలపరచాలి. కొన్ని బాధ్యతలు తీసుకోవడమో, లేకపోతే ప్రోత్సాహపరిచే మాటలు చెప్పడమో, వారి కొరకు ప్రార్థించడమో, ఇలా చేసినప్పుడు వారికి బలం వచ్చినట్టుగా ఉంటుంది. ఇందులో ఇంకా కొన్ని పాఠాలు నేర్చుకుందాం. ఒక రాయిపై మోషేను కూర్చోబెట్టారు. ఆ రాయి క్రీస్తుకు సాదృశ్యంగా ఉంది. చేతులు బరువెక్కడము మనకేం నేర్పుతు నేర్పుతుందంటే, ఇతరుల సాయం తీసుకోకుండా మనమే అన్నీ చేయాలనుకుంటే ఆత్మీయంగా కాలిపోతాం. అయితే దేవుని సాయంతో ఆయన సన్నిధిలో కూర్చొని మన పనులు చేసుకుంటే విజయం మనదవుతుంది. అహరోను ప్రధాన యాజకుడైన యేసయ్యను సూచిస్తూ ఉంటే, Hur Hur అనే పేరుకు అర్థము ప్రకాశం.
హూరు పరిశుద్ధాత్మని సూచిస్తుంది. ఇటువంటి సహాయము ప్రతి విశ్వాసికి అందుబాటులో ఉంది. చాలామంది ఈ సత్యం తెలియక తమ సొంత ప్రార్థనా ప్రయత్నాలతో విఫలమవుతూ ఉంటారు. మన శ్రమ ఉండాలి, దేవుని సాయము ఉండాలి. మన తోటి విశ్వాసుల్లో ఉన్న ప్రత్యేక తలాంతులను గుర్తించి వారిని కూడా పరిచర్యలో ఉపయోగించుకుంటే సంఘం బలపడుతుంది. ఇక్కడ మోషే చేసిన పనులు ఏ విధంగా కేటాయించాడో గమనించండి. తనకు తగిన పని, మోషే అప్పటికే ముసలోడయ్యాడు కాబట్టి ప్రార్థన తాను ఎంచుకున్నాడు. యెహోషువ యుద్ధానికి పనికొస్తాడని అతనికి ఆ పని కేటాయించాడు. ఇవి రెండిటికీ పనికిరాని హూరు అహరోన్లను తనకు సాయంగా ఉండుటకు పిలుచుకున్నాడు. అలసిపోయినప్పుడు చెయ్యి అందిస్తారనే నమ్మకం ఉంది. బలహీనతలో ప్రేమగా సహాయం చేయగలరు. ఏ చిన్న పనైనా దేవుని రాజ్యంలో గొప్పదే. మీరు అనుకోవచ్చు, హూరు బ్యాక్గ్రౌండ్లో లేకపోతే మోషే చేతులు ఎత్తేదానికి బలం సరిపోదు. బలం సరిపోనప్పుడు అక్కడ యుద్ధం కూడా ఓడిపోయే పోవాల్సి వస్తుంది. అహరోను హూరులు చేసిన పని చాలా చిన్నదైనా కూడా అది యుద్ధంలో విజయం సాధించడానికి ఉపయోగపడింది. మనం ఎక్కడున్నా ఏదో ఒక చిన్న పని చేయాలి ప్రభు రాజ్యం స్థిరపరచడానికి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, హూరు పరిచర్య చిన్నదైనా మీరు అతని పేరు గ్రంథంలో వ్రాయించారు నాయన. మేము కనీసం చిన్న పనులకైనా మీ రాజ్య స్థాపనలో పాల్గొనేదానికి సహాయం చేయమని, అవకాశం ఇమ్మని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.